అయ్యి ఏ తెలుసు కదా, ఇది అరినారంత అరినారం ఉండబట్టి పన్నెండేళ్ళు అవుతుంది. ఏం జరుగుతుందో ఎట్ట జరుగుతుందో తెల్లా వాళ్ళకి ఆనందం అది. ఏమ్మా ఏం ఏం చెప్పు, ఏమో చెప్పు, ఏమే గుంజుతున్నా, ఏం గుంజుతున్నా,
మనం సాయంత్రం ఒకవేళ సార్ రారనుకోతే
ఏం సారు? అందుకోసమే మూసుకొని ఇంటికా ఉండవు.
ఉంటా నీకు
అవును, ఒకరైనా నిజంగా అడుగునా రమ్మంటే ఏం చేస్తావు?
సార్ మేము నంద్యాలలో ఉన్నాం సార్ అని చెప్తుంది అంతే. రేపు పోయి తీసుకో.
ఏం మనిషివే నువ్వు. మీ మీ పెద్దమ్మ బాగా కోవట్టింది కదా,
ఆమెకు పాలంటే పోయి ఆమె ఇల్లు ఎక్కలేదంట.
చెప్పుమా, మీ మీ పెద్దమ్మ బాగా కోవట్టింది కదా.
వాడున్న పోలుగాడా
ఏ అయ్యా ఏ మీ పెద్దమ్మ బాగా కోవట్టింది కదమ్మా. అట్టపకుండా కనపడి అవి నీకు కనపడకుండా నాకు సాట చెప్తుంది.
మే చెప్పు
అది చెప్పమా, మీ పెద్దమ్మ బాగా కోవట్టిలే? అబ్బలేదట తల్లి, ఎంచికకు బాగా తెలివితేటలు వచ్చినాయి.
అంటే అబద్ధాలు ఆడుతుంది,
అబద్ధాలు ఆడకూడదు మా ఇంచి,
అన్ని అబద్ధాలు చెప్తుంది.
అబద్ధాలు అస్సలు ఆడకూడదు సరేనా? వాళ్ళు కొట్టినా తిట్టినా సరే మనం డైరెక్ట్ మొఖాన్ని అనాలి ఏదైనా, అంతేగాని అబద్ధాలు ఆడి చెడ్డ కాకూడదు సరేనా? ఎప్పుడు అబద్ధాలు చెప్పాక ఎవరికే కానీ. ఇప్పుడు నీకేం కావాలా, పాలు కావాలనా? పట్టుకో.
ఓకే ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మంచిగా అయితే జర్నీకి వెళ్తున్నాం. సో ఎక్కడికి వెళ్తున్నాం తెలియాలంటే మీరు లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా మరి చూడాలి. ఏంటంటే కేవలం మీకోసమే ఫ్రెండ్స్ ఇట్లా లాంగ్ వీడియోస్, నాకు లాంగ్ వీడియోస్ అంటే లాంగ్ జర్నీ చేయాలంటే చాలా అలసటగా ఉంటుంది అనమాట. సో ఏంటంటే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను లాంగ్ జర్నీ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే మేము ఎక్కడికి వెళ్తున్నాము, దేనికి వెళ్తున్నాము తెలియాలంటే కనుక మీరు వీడియో మొత్తం అయితే చూడండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాం, చాలా ఎంజాయ్ చేసినాం. సో ఏంటంటే నాకు ఫస్ట్ టైం బాగా హ్యాపీగా ఫీల్ అనిపించింది. ఎందుకంటే పోయినసారి మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు నందుకు ఫీవరు, తర్వాత వచ్చేసి ఇంకా లగేజీ అన్నీ చూసుకోలేక ఎంజాయ్ చేయలేకపోయినాం. ఈసారి అలా కాదు, బాగా అంటే బాగా ఎంజాయ్ చేసినాం. ఎందుకంటే సో ఏంటంటే అక్కడికి ఎవరెవరు వెళ్ళాము, ఎవరెవరు ఉన్నారో, ఏమేమి మాట్లాడుకున్నాం అన్నీ మీకు తెలియాలంటే లాస్ట్ వరకు అయితే వీడియో మంచిగా చూడండి. చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి నచ్చితే. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మేము ఏంటంటే ఉదయం నేను ఇంట్లో వంట అయితే చేసిన, కానీ ఇంట్లో వంట తినబుద్ధి కాలేదంట సురేంద్రకి, బయట దోశ తినాలనిపించిందంట. వెళ్తూ వెళ్తూ దారిలో టిఫిన్ అయితే తీసుకున్నాం మంచిగా. తీసుకున్న తర్వాత ఆటోలోనే అందరూ తినేసినాము. నేను చక్కగా తినేసి ఇంకా బాగా పడుకున్న వాళ్ళు పడుకున్నారు ఆటోలో, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేశారు. తర్వాత వచ్చేసి మా పిల్లలు ఏంటంటే బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఆటోలో కానీ బస్సులో కానీ ఎప్పుడు డ్రైవింగ్ చేసింది లేదు వాళ్ళు, అంటే జర్నీ చేసింది లేదు,
ఏం బావ ఏం వచ్చిపోతున్నావు?
జర్నీ చేసింది లేదు ఎప్పుడు బైక్లోనే కదా జర్నీ చేసింది. సో అంటే ఇలా బాగా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. మా అసమ్మ అయితే నన్ను పైన కూర్చోబెట్టు పైన కూర్చోబెట్టని వాళ్ళ నాన్న బతిమాలుతా ఉంది. చూడండి ఎన్ని వేషాలు వేస్తా ఉందో, బోలెడన్ని వేషాలు వేస్తా ఉంది. చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో ఏంటంటే పిల్లలంతా బాగా ఎగ్జైటింగ్ ఉన్నారు. అంటే ఆటోలో కూర్చున్నారు బ్యాక్ సైడ్, ఎంచక వాళ్ళకి నచ్చినట్టున్నారు ఫ్రెండ్స్.
పారి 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 జరగది పారి జరగది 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 రారి రారి రారి.
వాడు చూడే
మా పిల్లలు తింటారులేనా, అలవాటు చేయి, చాలా అలవాటు చేయబోదట. ప్రతిదీ వాళ్ళ కోసం చేయలే కదా. Okay, hi friends, welcome to Surendra Allagadda. మొత్తానికి అయితే మేమైతే ఒక చిన్న పని మీద అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే టిఫిన్ కోసం ఆగాను.
అడిగాను ఎంత అని, చెప్పలేదు.
మా వాళ్ళందరూ బ్యాచ్ అంతా అక్కడ అక్కడ చూడండి ఆటోలో కూర్చో ఉన్నారు.
నీకెందుకు టిఫిన్ తెచ్చాను కదా తిను అన్నాడు. మంచిగా అంటే టిఫిన్ కూడా టేస్ట్ బాగుంది, చట్నీ చట్నీ సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అస్సమ్మ నందుగాడు అందరూ అక్కడ కూర్చున్నారు.
సో ఏంటంటే మా ఆయన టిఫిన్కి వెళ్తే వాళ్ళ వాళ్ళ నాన్నని కేకలు వేస్తున్నారు, నానా రా రా అని.
సో టైం అయితే పదిన్నర అవుతుంది. వాళ్ళు పిల్లలు ఆగరైనా సరే ఇక్కడ ఇక్కడ ఆపేశారు అనమాట.
వాళ్ళకి దాముగాడికి వాళ్ళ నాన్న లేకుంటే కాసేపు కూడా ఏం తోచదు, ఎంతసేపు వాళ్ళ నాన్న ఉండాలి, నందుకు మాత్రం నేను ఉండాలి, అసమ్మ మాత్రం ఇద్దరు ఉండాలి.
ఇక్కడ ఏదో వీళ్ళు చిన్న ఫుడ్ కోర్ట్ అట. సో బ్యాట్నే ఫుడ్ కోర్ట్ వాళ్ళు చేశారు. రెండు దోశ రెండు పూరి చెప్పేశాను. ఓ సింగిల్ వడ ఉంటే ఓ వడ చెప్పేశాను అనమాట.
ఇది ఫ్రెండ్స్ ఈయన మంచిగా అయితే టిఫిన్ సెంటర్లో బాగా దోశ వేస్తున్నాడు.
తలా ఒకటి సరిపోతుంది కదా.
ఇంకా దాంట్లో దోశలు ఏంటంటే పప్పుల పొడి, ఆలూ ఫ్రై, ఇంకొచ్చేసి అంటే ఉల్లిగడ్డ పచ్చడి, అన్ని దోశ మీద అప్లై చేసి మంచిగా వేసాడు దోశ. బాగా తిన్నాం, బాగా తిన్నాం. పిల్లలు కూడా ఇంకో దోశ కావాలి ఇంకో దోశ కావాలన్నాడు, కానీ మనకు అది దొరకవు కదా, ఎందుకంటే మనం డ్రైవింగ్లో వెళ్తూ ఉన్నాం అంటే జర్నీలో. సో ఫ్రెండ్స్ ఇక్కడ వాళ్ళకి ఏంటంటే నేను చూపించేది నేను చదివిన స్కూల్ అయితే వాళ్ళకి చూపిస్తాను అనమాట. నందు అయితే ఇక్కడ నంద్యాలలోంచి స్టార్ట్ అయినప్పటి నుంచి ఎక్కడమ్మా మీ స్కూల్, ఎక్కడమ్మా మీ స్కూల్ అని అడుగుతున్నాడు. ఆ కనిపించేదే ఫ్రెండ్స్ మా స్కూలు, అక్కడ కాదు ఇంకొంచెం ఫ్రంట్ వస్తే కొంచెం ముందుకు వస్తే కనుక కనపడుతుంది, అదే మా స్కూలు. ఈ ఫోన్లతో చచ్చిపోతున్నాం, పోయింది మళ్ళా.
మొక్కలు ఉన్నాయి.
రెడీ.
ఓకే ఫ్రెండ్స్, మా బావ షాక్ అవుతాడు, ఏంద్ర వీళ్ళందరూ తోలుకొచ్చినావు.
నేను తిప్పుతామా?
నువ్వు కొంచెం ఆవేశం తగ్గించుకొని కూర్చో, కొడతా నేను పెద్దనా.
మా చూడవే ఎట్లా జరుగుతుందో.
వీడు సన్న గోల చేయడు, నా ఆటలు కూర్చోబెట్టి లోపల పెట్టేస్తాడు. తీయన్నా కొంచెం ఆగనాయనా, దిగే
దిగు.
మాట ఏమన్నాడు చెప్పాలనా?
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నైట్ అయిపోయింది బాగా. ఇప్పుడే గడ్డి కూడా గడ్డి కూడా కోసి వచ్చినాం, బరగొడ్లకి వేసినాం, బర్రెలు కూడా బాగా తింటున్నాయి.
వచ్చినాము, గడ్డికి పోయి వచ్చినాము, అంట్లు కడిగేసుకున్నా, కసులు దొబ్బుకున్నా, పిల్లలకి నీళ్లు పెట్టేసిన, ఇంకా అవి వచ్చేసి వాళ్ళకి నీళ్లు తొట్టిరించిన అనమాట. వాళ్ళు అవి కూడా పోసుకుంటే ఇంకా వంట చేయాలి ఫ్రెండ్స్. కొంచెం జర్నీ చేసేసరికి టైర్డ్గా ఉంది. ఏంటంటే ఎక్కువ లాంగ్ జర్నీలు చేయలేను నేను, బయలుదేరి కూడా అయిపోతా. సో ఏంటంటే బాగా ఈరోజు మొత్తం బాగా ఎంజాయ్ చేసినాం ఆటోలో కానీ ఇంకా నర్సరీ దగ్గర కానీ. సో బాగా
అందరికంటే హైలైట్ ఏంటంటే అస్సమ్మ ఫ్రెండ్స్. అబ్బా ఎట్టనే చెయ్యి ఒకసారి.
అది మనకు రాదు, అమ్మ చెప్తే అర్థం అది.
అవు నువ్వు చెప్పు ఎట్ట చేసిందో వాళ్ళు వాళ్ళు
ఈసారి మీ అన్న అడిగి ఎట్ట చేసిందో.
వాళ్ళు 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 ఊహించుకుంటారు అట్టే ఫ్రెండ్స్.
సో ఏంటంటే మేము పూల మొక్కలు మొత్తం వచ్చేసి ఆటోలో పెట్టామన్నమాట. ఆ అమ్మ అస్సమ్మ ఏం చేసిందంటే మా పాప పూల మొక్కలకి వెళ్ళేసి ఇట్ట అనుకుంటా ఇట్టా ఇట్టా పోజులు ఇస్తా ఉంది ఆ మొక్కలకి వెళ్ళి చూసి.
అబ్బా ఎన్ని నాకే అన్నీ నాకే అన్నట్టుగా.
సో ఏంటంటే మా బావ పొద్దు నుంచి ఇప్పుడు వంద సార్లు అనుకుంటాడు ఆమె ఎక్స్ప్రెషన్స్ చూసి. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ ఇంక మమ్మల్ని ఆటోలో చూస్తానే మా ఊరు ఏందిరా ఇదంతా అన్నాడు. అంటే ఎక్స్పెక్ట్ చేయలే మీ ఫ్యామిలీ మొత్తం వెళ్తామని. తర్వాత వెళ్ళిన తర్వాత షాక్ అయ్యారు అనమాట.
రే ఎంతమంది తొలకొచ్చినావు రా అన్నాడు ఒకటేసరికి.
ఎట్ట వచ్చినావురా నువ్వు ఇంతమందిని తోలుకొని అంటున్నాడు.
సో మేము అందరం ఏ చేప తీసినారా ఆటోలోంచి?
తీసిందా ఓ జరుగురు మేము కట్టుకోలే రారా,
మొత్తానికి అయితే మేము
అడగబట్ట నువ్వు కడగతాను
నేను కడుక్కుంటాను, టీలో వచ్చావు నీళ్ళ,
ఏమండాకి
ఆ టీ కదా అది.
సో తల్లి బిడ్డ అయితే కొట్లాడుతున్నారు. మన మనకి ఇట్లాంటి కొట్లాడి చూడాలంటే మనకు బహు ఆశ ఫ్రెండ్స్.
మేమేం కొట్లాడలే.
అందులో తల్లి బిడ్డ కానీ అక్క చెల్లె కొట్లాడుతుంటే భలే ఎంజాయ్ ఉంటుంది.
ఒరే నందుగా రారా స్వామి. ఓ నేను కడుక్కుంటా మామ స్వామి అన్నే, నువ్వు పోయి ఇంటి పోయి నీళ్ళు పట్టుకొని.
నువ్వు కడగవు, నువ్వు తొందరగా తొందరగా కడకాల.
నేను కడుక్కుంటే ఏమో కడుగుద్దే,
అన్నీ శనికానే బాయ్, మొత్తం శనికాడికే. ఏ చెప్తే అది కాదు, చెప్తే శనికాడికి రోజు ఒకటి లేపుకొద్దామని పిల్లమ్మడు పోయి. అది కాదు ఏ ఫ్రెండ్స్ ఇప్పుడే అక్కడక్కడక్కడ తిరిగి వచ్చాం కదా, తిరిగి వచ్చిన వెంటనే మళ్ళీ గడ్డికి వచ్చేసాం అనమాట.
పోసుకుందరు దాము. సన్న గుచ్చుకుంటున్నాయి రాళ్ళు.
గుణకరాలు కదా ఇవి. కానీ
పానిచ్చి పాందా పోయి పిల్లలకు నీళ్ళు వేయాలి మళ్ళీ.
ఏమన్నా మాట్లాడలేవు, ఓపిక లేదా?
ఏం మాట్లాడు, పెప్సీ ఇప్పిమంటే వాళ్ళు ఇప్పించినవని.
పెప్సీలు తాగకూడదు. పా.